దేవాలయ పవిత్రతను కాపాడుకునేందుకే బోర్డు ఏర్పాటు చేశాము గ్రామ ప్రజలు భక్తులు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన జగిత్యాల రూరల్ మండలం అంబారిపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ పవిత్రతను కాపాడుకునేందుకే దేవాలయం వద్ద బోర్డును ఏర్పాటు చేశామని ఏ మతాన్ని గానీ వ్యక్తులను కానీ కించపరచాలనే ఉద్దేశం తమ గ్రామస్తులకు లేదని అంబార్పేట గ్రామస్తులు స్పష్టం చేశారు వెంకటేశ్వర స్వామి దేవాలయం ముందు అన్యమత ప్రచారం నిషేధం అంటూ బోర్డు ఏర్పాటు చేయగా ఆ బోర్డును తీసివేయాలంటూ ఓ వ్యక్తి ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు ఈ నేపథ్యంలో పోలీసులు ఆ బోర్డును తొలగించాలని ఒత్తిడి గంటలకు అధికారుల చర్యలను ఖండించారు ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ వచ్చి గ్రామానికి చెందిన మహిళలను మతం మారాలంటూ ఒత్తిడి తెచ్చారని ఈ విషయాన్ని గ్రామ సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన వారిని గ్రామం నుండి పంపివేశారని తెలిపారు దీన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామ సర్పంచ్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగిందని అన్నారు అంతేకాకుండా పవిత్రమైన దేవాలయం కొండపై గుర్తు తెలియని వ్యక్తులు ఏర్పాటు చేశారని ఈ విషయంలో కూడా వివాదం చెల్లగిందని గుర్తు చేశారు పవిత్రమైన ఆలయం వద్ద మత ప్రచారం అసాఘి కార్యకలాపాలు జరగకూడదనే ఉద్దేశంతో తాము ఈ బోర్డును ఏర్పాటు చేశామని స్పష్టం చేశారు ఈ విషయం తెలుసుకున్న హిందూ సంఘం నాయకులు అక్కడికి చేరుకుని వారికి సంఘీభావం తెలిపిన లింగంపేట శ్రీనివాస్ అంకార్ సుధాకర్ వేముల సంతోష్ జిట్టువేణి అరుణ్ కుమార్ గాజు సంతోష్ వారికి సంఘీభావం తెలియజేశారు మేము సారు మా ఊరికి వచ్చిండ్రు ఒక ఆడి మనిషి ఆడి మనిషి వచ్చి మా ఫోన్ నెంబర్లు మమ్మల్ని అడిగింది అడిగితే ఆఖరికి మళ్ళకి ఇట్లా అని అన్నది అంటే మేము అసలుంటోళ్ళం కాదు సారు అమ్మ అని ఫోన్ నెంబర్లు బీన్ నెంబర్లు అన్ని అడిగింది అడుగు అసంతం కావు మా సర్పంచ్ని అడిగారు అప్పుడు సర్పంచ్ వచ్చింది వీటికి సర్పంచ్ వచ్చినాక గంగన్న అన్నాక సర్పంచ్ ఆ మా దగ్గర ఆగి అది ఇది అన్నాడు ఆయన తప్పడక వెళ్ళిపోయింది వెళ్ళిపోయి మళ్ళీ తెల్ల ఊరుతో మళ్ళీ తెల్లారి మళ్ళా పోలీసు వాళ్ళని పంపించింది మా కానీ మేము ఆమె రాగా అర్థం లేడు చేస్తే వచ్చి ఆమె మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టింది మేము ఊళ్ళోకి వచ్చి తిరిగిపోగా సో మేము అర్థం లేము మేము కాదని అని లేము మామూలు మళ్ళీ పదనం చేసింది పదనం చేసి వచ్చింది దీనికోసం ఇబ్బంది పెట్టిందమ్మా రాము మా ఊళ్ళో లేరు మేము రామని చెప్పినాం మభ్యపెట్టి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేసిన తర్వాత మేము ఈ బోర్డు పెట్టడం జరిగింది ఆ బోర్డులో బోర్డులో రాసిన విషయం మీకు స్పష్టంగా కనబడుతుంది ఏ మతస్థుల్ని మా గ్రామంలోకి ప్రవేశం లేదని మేము ఎవరిని కించపరిచినట్టు కానీ లేదా వద్దని కానీ మేమే అనలేదు కాకపోతే ప్రచారం చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు మాత్రం వద్దని చెప్పే తప్పితే మా ఇంటెన్షన్ ఎవరిని వద్దని మాత్రం కాదండి మేము దయచేసి ఈ ఈ విషయంలోపులు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము మేము ప్రచారం చేయడానికి మాత్రమే వద్దనం తప్పితే గ్రామంలోకి ప్రవేశం లేదని చెప్పి ఎవరిని మేము అనలేదు ముఖ్య కారణం ఎందుకంటే ఇంతకుముందు మాకు రెండు ఇన్స్టిడెంట్లు జరిగినాయి వారి వల్ల ఒకటి ఏం జరిగిందంటే మాకు ఇక్కడ దేవాలయం పురాతన నుంచి మూడు వందల సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది వాళ్ళు క్రిస్టియన్స్ వచ్చి పైన గుట్టపైన శిల్వను పెట్టడం జరిగింది మేమే ఆ శిల్వను తీసి వాళ్ళకి చెప్పి సద్ది ఆడికే సర్ది చెప్పినాం సెకండ్ అది ఈ జరిగింది క్రిస్టియన్స్ వచ్చి మా యొక్క మహిళల దగ్గరికి వచ్చి మీకు ప్రభుత్వం నుంచి పథకాలు ఇప్పిస్తాం మీకు హాస్పిటల్లో ఏమైతే మేము చూసుకుంటాం మీరు ఆదివారం నాడు చర్చికి రండి అలా ఇలా వీళ్ళు మబ్బిపేట చూసిరు వీళ్ళందరూ కలిసి సర్పంచ్ కంప్లైంట్ అయితే సర్పంచ్ వచ్చి వాళ్ళని వారించడం జరిగింది అలా పోయి పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసులను పంపించి బేలిచ్చే ప్రయత్నం చేసిరు మేము అందరం తీర్మానం చేసుకొని ఇలా ప్రతిసారి వచ్చినా ప్రతిసారి మేము అందరం ఉండలేం కాబట్టి అందరం కలిసి దేవస్థానం పరిధిలో అందరం కూర్చొని చర్చించుకొని ఒక బోర్డు పెట్టినామనుకోళ్ళు వచ్చినా కూడా బోర్డుని చూసుకొని పోతారు ఒకవేళ వచ్చినా కూడా మేము కేసు చేయడానికి కూడా మాకు ఒక రీజన్ ఉంటుందనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది అంతే తప్పితే మేము ఏ మతస్తుల్ని అర్థం అని చెప్పట్లేదు ఎందుకంటే ఇక్కడ అర్బన్ పార్క్ అయింది ఎంతోమంది ముస్లింలు అని క్రిస్టియన్స్ కానీ చాలామంది వస్తున్నారు మిమ్మల్ని అడ్రస్ చెప్పి కూడా పంపిస్తున్నాం అంతే తప్పితే మా ఊరికి ఎందుకు వస్తున్నారు అని మేము ఎప్పుడు కూడా అనలేదు ఎందుకంటే మేము అందరం కూడా సోదర భావంతో మెలుగుతున్నాము కానీ కేవలం ప్రచారం చేసి క్రిస్టియన్లకు మారుమన్నందుకే మేము ఈ బోర్డు పెట్టడం జరిగింది అంతే తప్పితే ఇది ఉద్ ఒక్కరిని ఉద్దేశించింది కాదు ఎందుకంటే మన భారతదేశం లౌకికత్వ దేశం అందరి మతాలు సమానం అని మాకు కూడా తెలుసు మేము అందరినీ సమానంగానే గౌరవిస్తాం కానీ మా మీదకి ఎవరైనా ఇబ్బంది పెట్టడానికి వస్తే మాత్రమే మేము ఇది పెట్టడం జరిగింది అనేదా భావించి ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరైనా దీనిని మంచి విషయంగా భావించి ఈ బోర్డును ఇలాగే ఉంచి వివిధ గ్రామాలలో కూడా ఏర్పాటు చేసి హిందుత్వాన్ని రక్షించదలని కోరుతున్నాం సరిహద్దులో మేము ఒక బోర్డును ఏర్పాటు చేయడం అనేది ఇంతవరకు తీసుకురావడానికి కారణాలు అంటే ఎవరో వెళ్ళి ఈ బోర్డు ఇట్లా ఉండడం వల్ల మేము ఊళ్ళకి వెళ్ళి ఎట్లా మత ప్రచారం చేసుకోవాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ గారు మా సిఐ నుండి మా గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఫోన్ వచ్చింది ఆ బోర్డు తీపియండి అని నాకు అడిగిండు మా కార్యదర్శి అడిగిండు ఇట్లా బోర్డు తీపియమంటుండంటే దానికి తీపియమనడానికి గల కారణం ఏందో మేము అడిగినాం అడిగితే అది నిషేధము అది రాజ్యాంగంలో లేదు అది అని అంటే మరి రాజ్యాంగంలో లేదు అని అనడానికి కలెక్టర్ గారు ఏ రకంగా మరి దాన్ని ప్రోత్సహించిరా లేకపోతే ఎట్లైనా మాకు అర్థమవుతుంది ఎందుకు ఇలా అడగాల్సి వస్తుందంటే బోర్డు తీపియ్యమన్నారు మేము చేసిన కారణంలో మాకు జరిగిన ఇన్సూరెన్స్ ఇందాక మా యువకులు చెప్పారు గతంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో కొండపైన మూడు నామాలు ఉన్న కూడా అక్కడ శిల పెట్టారు దానికి గల కేసు కూడా నడిచింది అదే అయిపోయింది ఇందాక మా మహిళా సోదరు మళ్ళీ చెప్పినప్పుడు ఆమె ఊళ్ళకి వచ్చింది దయచేసి ఇటువంటి ఏకంగా దండం పెట్టి పంపించినా కూడా నా మీద ఎస్సీఎస్టీ కేసు పెట్టింది ఇప్పుడు మేము ఇలా అడగడం ఇవన్నీ వివరించడం నిన్న దాకా నేను అదే పని మీద ఉన్నా ఇట్లా జరిగింది సార్ అది పెట్టడానికి గల కారణం మీద అని వివరించినాం దానికి మరి వాళ్ళు ఏమంటారు అంటే బోర్డుని చేంజ్ చేయమంటారు సరే బోర్డుని చేంజ్ చేస్తాం మరి రేపు ఒకళ్ళు వచ్చి ఇక్కడ కాషాయం ధోనాలు ఉన్నాయి మాకు నచ్చట్లేదు ఎందుకంటే ఇక్కడ అర్బన్ పార్క్ అయింది అన్ని మతస్తులు వస్తారు ఇందాక మా సోదరుడు చెప్పినట్టు అందరికీ మేము దగ్గరుండి చూపెడుతున్నాం వెళ్ళండి అని ఏ అన్ని మతాలను కలుపుకొని చేస్తున్నాం మరొకళ్ళు వచ్చి ఇది తీసేయమంటారు సౌండ్ అని అంటారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగానో అంబార్పేట గ్రామంలో కొలువైన వెంకటేశ్వర స్వామి జగిత్యాల జిల్లాకు చిన్న తిరుమల తిరుపతిగా కొనసాగ కొలువబడుతున్నారు మరి అటువంటి దేవస్థానంలో ఇటువంటి అసంఘిక కార్యక్రమాలు జరగాద్దు అనే ఉద్దేశంతో మేము ఈ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది గతంలో జరిగినటువంటి సందర్భాలను ఉదాహరణ తీసుకొని మాత్రమే పెట్టినాం తప్ప ఇప్పుడు బోర్డును తీసేయమంటారు ఆయన ఎవరో ఒక వ్యక్తి పెట్టిండో ఆయన మేము కించపరిచింది కాదు చేసింది కాదు ఆయన ఇయ్యడం వల్ల మాకు ఊళ్ళకు వెళ్ళి మత ప్రచారం చేసుకోవాలి ఎట్లా చేసుకుంటాం ఆ బోట్లు అన్ని ఊళ్ళలో పెడతా అంటే మరి మత ప్రచారం చేసుకోమని ప్రోత్సహించినట్టు అవుతుంది కదా అది మేము వాళ్ళ నిషేధం అన్నాం ప్రచారం అనేది అవును బలవంతంగా వచ్చి నేను ఆ రోజు గిట్ట లేకపోతే మా మహిళా సోదరు మనందరు ఫోన్ నెంబర్లు తీసుకున్నారు వాళ్ళకి ఏ రకంగా మోటివేట్ చేస్తుందంటే అబ్బా ఇక్కడ ఇట్లా వేయద్దు అని చెప్పినందుకు నన్ను వేరే మాటలు అన్నారు అని దూషించి డిఎస్పీ గారి లెవెల్లో ఇంక్వైరీకి వచ్చారు ఇలాంటి జరగద్దని ఇప్పటికీ గంజాయి తాగే వాళ్ళు వేరే వేరే మతస్తులు పిల్లలను తీసుకొని వచ్చి పైన గుడికాడ వాళ్ళని తీసుకొని వచ్చి అంటే పోయి మందలిచ్చినాం మా యువకులందరం మేము మందలిచ్చినాం ఇది కరెక్ట్ కాదు అని వేరే మతస్థ అమ్మాయి వేరే మతస్తు అబ్బాయిలు అక్కడ ఏదైనా జరిగిందనుకో ఫస్ట్ చెప్పుతున్నాం ఇది హెచ్చరిక హెచ్చరిక అంటే ఇటువంటి చేస్తే ఇల్లు ఇక్కడ ఏదైనా చేస్తారని వాళ్ళకి భయం ఉండాలన్న ఉద్దేశంతో పెట్టినాం తప్ప వేరే ఉద్దేశం కాదు ఈ బోర్డును తీసేసేటటువంటిది మా గ్రామస్తులు యువకులు అందరూ వాళ్ళ మనస్ఫూర్తిగా అందరము మా దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుని కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లము అనేది రావద్ద ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ బోర్డు పెట్టినాము దయచేసి దీన్ని వేరే రాజకీయంగా చూడొద్దని మేము అధికారులకు కూడా వేడుకుంటున్నాము ఈ బోర్డుతో పాటు ఈ పవిత్రత అంబార్పేట అంటే సనాతన ధర్మానికి ఒక ప్రత్యేక మారురూపం దాన్ని మేము కాపాడుకునే బాధ్యత మా అందరి మీద ఉన్నది కాబట్టి దయచేసి మా మనోభావాలను అర్థం చేసుకోవాలని కోరుతున్నాం దాంట్లో ఏది చేంజ్ చేసినా కూడా మా అందరి మనోభావాలు దెబ్బతిన్నట్టే ఇది అందరూ దీన్ని ఒక సానుకూల దృక్పథంతో ఆలోచించి దీన్ని పెద్దగా వేయకుండా ఇది ఇంకా కొనసాగించకుండా దీన్ని ఇంతటితోటి ఉండాలి ఆ బోర్డును మాత్రం ఎవరు దయచేసి దాని విషయంలో వేరే రకంగా ఆలోచించద్దని కోరుకుంటున్నాం మన జగిత్యాలకే అంబారపేట అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి తలముఖం ఎందుకు అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది ఈ ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని మత ప్రచారకు మరి పాస్టర్ అయినటువంటి గోవిందపల్లె చర్చి ఆయన ఏ ఉద్దేశంతో హిందూ మతం మీద దాడి చేయడం కొరకే ఆయన అన్య మత ప్రచారం కొరకు దీన్ని బోర్డును తీసేయాలని ఒక సంకల్పం కట్టుకొని ఆయన నిన్న కలెక్టర్ గారికి అది మెమోరాండ ఇవ్వడం జరుగుతుంది మేము హిందుత్వం నుండి ఒకటే హెచ్చరిస్తున్నాం నువ్వు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే నువ్వు ఉన్నది మొన్న జ గవర్నమెంట్ ఒక్క పర్సెంటే క్రిస్టియన్ ఉందని చెప్పిండ్రు ఇన్ని చర్చిలు ఎట్లయినాయని మేము అడుగుతున్నాం ఈరోజు హిందూ మతం మీద ఇంత దాడి జరిగితే కూడా మరి ఈరోజు పోలీస్ యంత్రాంగం ఎవరి మీ స్పందిస్తుంది బోర్డులు తీసేయమని చెప్తుంది మేము ఒకటే చెప్తున్నాం హిందువుల మీద ఇంత దాడి జరిగితే కూడా మీరు పట్టించుకోక రాజకీయం ఓటు కొరకు చేసినట్టయితే మేము ఇష్యూయిన్ పరిషత్కి వెళ్ళి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం ఇదే కాదు ఈరోజు మరి గోవింద్పల్లెలో ఉన్న చర్చి ఎఫ్టిఎల్లో కట్టిండ్రు మరి దాని మీద యాక్షన్ తీసుకోండి అట్లాంటివి తీసుకోకుండా ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేసుకునే మరి ఊరందరూ ఒక ఐక్యతతోటి హిందూ మతం ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కిచెన్ వాళ్ళు కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పి లెటర్ కూడా రాసి ఇవ్వడం జరిగింది మరి ఇంత మంచి కార్యక్రమం చేసుకోగా కూడా ఈ దైవ కార్యాన్ని నిర్వీర్యం చేయడానికి ఒక పాస్టర్ చేసిన కుట్రను మరి ఈరోజు పోలీస్ యంత్రాంగం గమనించాలి వారి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి అది ఏదైతే గోవిందపల్ల ఉన్నదో చర్చి దాన్ని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మేము అచ్చే సుమారు అన్నాడు దాని మీద కాంప్లైంట్ చేయడం జరుగుతుంది అలా అదేవిధంగా ఏదైతే మరి చర్చిలు ఉన్నాయో అన్యమతంగా పర్మిషన్ లేకుండా చర్చిలు నిర్మిస్తుండ్రు మరి అవిటి మీద చర్యలు తీసుకునే విధంగా పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ యాక్షన్ తీసుకోవాలని విశ్వహింద పరిషత్కి వెళ్ళి మేము డిమాండ్ చేస్తాం జై శ్రీరామ్ మాతాకి జై ఈరోజు అంబారిపేట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఉన్న ప్రాంగణంలో ఆ గ్రామస్తులందరూ కలిసి గ్రామస్తులందరూ కలిసి అన్ని మత ప్రచార నిషేధ బోర్డు పెట్టడం జరిగింది అదేవిధంగా లవ్ జిహాద్ బారిన పడకండి డెబ్బై ముక్కలు కాకండి అని చెప్పేసి సూచన ఇవ్వడం అమ్మాయిలు కాపాడుకోవడానికి సూచన ఇవ్వడం జరిగింది ఇందుకు కారణం కూడా గతంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో గుడి ప్రాంగణంలో శిలువ ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు కూడా వాళ్ళని అప్పుడు ప్రశ్నించి వాళ్ళని వచ్చి తొలగించడం జరిగింది అదేవిధంగా మధ్యలో గ్రామంలోకి ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు అన్ని చేయడం స్టార్ట్ ఆదేశాలు ఒకవేళ అడిగినట్టయితే నేను అడిగినట్టయితే అట్లా కేసు పెట్టడానికి అంటే ఈ దేశంలో హిందువులు జీవించేటువంటి అవకాశం లేకుండా మరి హిందువులు ఏ మతం చూడకనే వెళ్తున్నారా హిందువులు క్రైస్తవుల దానికి మతం మారగా అంటున్నారా హిందువులు ముస్లింల వారికి మతం మారని అంటున్నారా ఎవరు అడగట్లేదు కేవలం అన్ని మతాలు కూడా హిందువుల వైపు చూస్తున్నాయి హిందువులను మత మార్చే ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యావత్ హిందూ సమాజం ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ అంబర్పేటలో ఉన్నటువంటి యావత్ సమాజం హిందూ సమాజం మొత్తం కూడా ఒక నిర్ణయానికి వచ్చింది మా హిందూ అమ్మాయిలను కాపాడుకోవడం మా హిందూ దేవాలయాలను కాపాడుకోవడానికి మా హిందువులను అందరినీ కాపాడుకోవడానికి ఒక నిర్ణయం వచ్చి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అన్యమత ప్రచారం చేయకూడదని చెప్పేసి ఒక బోర్డు పెట్టుకోవడం జరిగింది ఈ వణుకో ఏం కాలింది ఎందుకు కాలింది అంటే వాడు మొత్తం ప్రచారం చేసుకోవడానికి ఈ ఊరికి వస్తే తంతరని చెప్పేసి వాడి ఖాళీ కలెక్టర్ గారికి విడతి పత్రం ఇవ్వడం జరిగింది ఆ కలెక్టర్ గారు కూడా ఆలోచించడం జరిగ ఆలోచించాలి ఏంటంటే అన్నీ మొత్తం ప్రచారం అనేది చట్ట నేరము అది ఆరము అది ఖచ్చితంగా నేరం కాబట్టి దాన్ని పరిణామం తీసుకోవద్దు అది ఉంటుంది అని చెప్పేస్తారు అది సూచన ఇవ్వడంతో ఆ పోలీస్ వారు ఉండే సెక్రటరీకి ఫోన్ చేసి అది తొలగించమని చెప్తారు అందరూ పైన దాడి చేయడమే వెయ్యి సంవత్సరాలు బాధిసం ఉండి వచ్చినాం మనము కేవలం డెబ్బై సంవత్సరాలు మనం స్వాతంత్రం అనుభవిస్తున్నాము అది గమనిస్తలేరు అప్పుడు కూడా మనల్ని పట్టుకొని మనల్ని పరిపాలించరు ఇప్పుడు కూడా మిమ్మల్ని పట్టుకొని మమ్మల్ని పరిపాలించాలి చూడకండి కాబట్టి హిందువులందరం కూడా జాగృతమైన ఇప్పుడు హిందువులందరం కూడా జాగృతమైన అన్య మత ప్రచారము ఎక్కడ కూడా జరగనీయం కేవలం అంబర్పేటలే కాదు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో దేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి బోర్డు నిర్మించుకోవాలని చెప్పి ఇలా తయారు చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఎందువారి నుంచి వెళ్ళి కోరుకుంటాం జై